హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. అందరికీ శుభోదయం అండి, అందరికీ శుభమంగళవారము. నాకైతే పొద్దు పొద్దున్నే ఇలాగైతే ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి ఇలాగైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. దాసాని పూలు, కస్తూరి పూలతో అయితే అలంకరించేసుకున్నాను. మరేమో ఈరోజు ప్రసాదంగా పాలు, అరటిపళ్ళు, బెల్లం అయితే పెట్టేశాను. పూజ అయితే పొద్దు పొద్దున్నే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా చిన్ని కృష్ణయ్యని ఎర్రదాసాని పూలతో అయితే అలంకరించేశాను. రాధాకృష్ణులు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. నాకైతే పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే ఆ భగవంతుడిని అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలని కోరుకున్నాను. మరి ఈరోజు పూజ అయితే పొద్దు పొద్దున్నే కంప్లీట్ అయిపోయిందో. మరి ఏం టిఫిన్స్ ఏం వంటలో చూసేద్దాం ఫ్రెండ్స్. రైస్ అయితే చేసేసాను, ఆకుకూర పప్పు, రసము, మరి ఈరోజైతే ఆకుకూర పప్పు చేసేసాను. దొండకాయ వేరుశెనగ పప్పులు ఫ్రై చేశాను, ఉప్పుమిరపకాయలు వేయించేసాను, రసం అయితే పెట్టేశాను, రైస్ కూడా చేసేసాను ఫ్రెండ్స్. ఉప్పుమిరపకాయలు ఎందుకు వేయించానంటే మా వారికి అయితే క్యారేజీలో పెరుగు అయితే పంపించేసాను, అందుకని ఉప్పుమిరపకాయలు వేయించేసి కొంచెం టమోటా పచ్చడి కూడా పెట్టి పంపించాను. టిఫిన్ అయితే దోశ కారం ఫ్రెండ్స్. మరి మీ ఏం వంటలు అనేది కామెంట్ అయితే పెట్టేయండి ఫ్రెండ్స్. మా వంటలు అయితే మరి ఇంతే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాగ్యాని. మరి అందరికీ శుభోదయం ఫ్రెండ్స్, అందరికీ శుభ మంగళవారం. నాకైతే మంగళవారం పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీరందరు లేచారా లేలేదా ఫ్రెండ్స్? టీలు కాఫీలు అయ్యాయా? మరేమో లేచుంటారులే, మరి క్యారేజీలు ఉన్నాయి కదా, సర్దుకోవాలి కదా. మరి అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో క్లిప్ చేయొద్దు. ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్తో ఇంకొంచెం ముందుకెళ్తాను. కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. నేను మీ భాగ్యాన్ని, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే ఆ భగవంతుడిని కోరుకున్నాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాతూతం వాయుపుత్రం భజే భజే ఆంజనేయం.